ఆరోగ్యవంతమైన సమాజం కోసం ప్రతి ఒక్క గృహిణి విధిగా నడుం బిగించాలని మహిళా నగర సేద్యదారులు పిలుపునిచ్చారు. హైదరాబాద్ కొండాపూర్ సీఆర్ ఫౌండేషన్ ప్రాంగణంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్ సంస్థ ఆధ్వర్యంలో ఔత్సాహిక టెర్రస్ గార్డెన్ నిర్వాహకులకు ఉచితంగా విత్తనాలు, మొక్కలు పంపిణీ చేశారు. సీఆర్ ఫౌండేషన్ నిర్వాహకులతో కలిసి ప్రాంగణంలో మొక్కలు నాటారు. ప్రాంగణంలో ప్లకార్డు పట్టుకుని మిద్దె తోటల నిర్వాహకులైన మహిళలు ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్ వేదికగా 30 మంది మిద్దె తోట నిర్వాహకులతో మొదలైన సిటీజీ సంస్థ ప్రపంచం నలుమూలల సభ్యులు చేరుతున్నారని సంతోషం వ్యక్తం చేశారు.
దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి ఒక అందమైన గీతం ఉంది. నేటి నుండి ఏనాటికి వీధి తలుపు మూయకు, కోటి మంది వచ్చిన లోనున్నది చోట. చిన్న గ్రూపుగా ప్రారంభమైన సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ ఇప్పుడు 1,00,000 మెంబర్షిప్ రీచ్ అవుతోంది. దేశంలోని అన్ని మూలలకి మా మెంబర్స్ యాక్టివిటీస్ స్ప్రెడ్ అయి ఉన్నాయి.
మా ఎయిమ్ ఏంటంటే కెమికల్స్ లేకుండా మొక్కలు పెంచి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అనేది మా ఇది అన్నమాట.
మేము ఈ టెర్రస్ గార్డెన్స్ పెంచడం మూలంగా పబ్లిక్గా మన ఇంటి చుట్టూతా ఒక 20 మంది వరకు మంచి ఆక్సిజన్ ఇవ్వగలుగుతున్నామండి.
రైతు అని ఎందుకంటే మిద్దె తోటలో మనం కూడా పంట పండిస్తున్నాము. ఈ రైతు మళ్ళీ నలుగురిని తయారు చేయాలి.
మనకి అందరికీ బంధువులు ఉంటారండి, రక్త సంబంధాలు కానీ ఏదో ఒక రకంగా బంధుత్వాలు కలుస్తుంటాయి. కానీ మేమందరము వృక్ష సంబంధీకులమండి.
అర్బన్ గార్డెనింగ్ అనే ఒక కాన్సెప్ట్ని ఒక గ్రీన్ రెవల్యూషన్ లాగా తీసుకొద్దామని ఇక్కడ హైదరాబాద్లోనే కాదు, ట్విన్ సిటీస్లోనే కాదు, తెలంగాణ, ఆంధ్రాయే కాదు, వరల్డ్ వైడ్ మా మెంబర్స్ ఉన్నారు, మా గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. అందరం కలిసి చాలా ఏంటంటే ఒక మూవ్మెంట్, గ్రీన్ మూవ్మెంట్ తీసుకొద్దామని ప్రయత్నిస్తున్నాం. గవర్నమెంట్ తరపున కూడా చాలా ప్రోత్సాహం వచ్చింది మాకు, both from Telangana and AP government.